హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా నా వీడియోని అయితే అందరూ ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ వేసుకొని వీలైతే షేర్ చేయండి. ఇంతకీ వీడియో ఏంటంటే mamidikaya pulihora చేస్తున్నాను. mamidikaya పులిహోరనా? సీజన్ కాని సీజన్లో నీకెక్కడమ్మా mamidikaya అనుకుంటున్నా. కంగారు ఎందుకండి, చెప్తున్నాను అదే ముచ్చట. మనకి సీజన్ ఉన్నప్పుడే మామిడికాయలు ఉంటాయి కదా, పుల్లటి మామిడికాయలు తీసుకొని వాటిని మంచిగా గ్రేటర్ తోటి అయితే తురిమేసుకొని ఉప్పు పసుపు కలిపి అయితే పెట్టుకున్నామంటే ఒక 6 మంత్స్ పాటు అయితే వాటర్ తగలకుండా ఉంచుకుంటే మంచిగా నిల్వ ఉంటుంది. దాంతో మనకి ఎప్పుడు కావాల్సి ఉన్నా అప్పుడైతే పులిహోర చేసుకోవచ్చు. ఇంకా మామిడికాయలు ఏదన్నా దిగులు అయితే ఉండదు, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. సో దాంతో అయితే ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ తీసేసుకొని పోపుకు సరిపోయేంత ఆయిల్ తీసుకొని దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అవన్నీ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అయితే మనం సన్నగా తరిమేసుకున్నామంటే తినని వాళ్ళు కూడా తింటారు. సన్నగా ఉంటుంది కదా, చిన్న చిన్నగా తీసేయనికి వీలుగా అయితే ఉండదు. సో అందరూ అయితే తింటారు. ఈసారి ఇప్పటి నుంచి మీరు కూడా అలా ట్రై చేయండి. నెక్స్ట్ అన్నం అయితే వండేసుకొని కొంచెం అయితే చల్లారబెట్టుకోవాలి, ఎంత కావాలో అంత. దాంట్లో కొంచెం ఆయిల్, పసుపు వేసుకోవాలి. ఆయిల్ వేస్తే ఏంటంటే పుల్లలు పుల్లలు ఉంటుంది అన్నము, మన ముద్ద ముద్దగా కాకుండా. నెక్స్ట్ కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి పోపులో. ఇంగువ వేస్తే పులిహోరకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే కొంచెం నువ్వుల పొడి యాడ్ చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనం అది మ్యాంగో గుజ్జు ఉంటుంది కదా, దాన్ని అయితే వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక 3-4 మినిట్స్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. డైరెక్ట్ కలుపుకున్నామంటే కొంచెం పచ్చి వాసన వస్తుంది, అందుకనే మనకి అట్లా అయినా బాగానే ఉంటుంది, కానీ ఇట్లా అయితే ఇంకా బాగుంటుంది. సో పచ్చి వాసన పోయేంత వరకు అయితే మంచిగా పోపులో అయితే అది మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా అయితే చూసుకొని మనం ఈ చల్లార పెట్టుకున్న అన్నాన్ని పసుపు మొత్తం దాంట్లో కలిసిపోయేటట్టు ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని, ఈ గంటలతోటి ఇదంతా అయ్యే పని కాదు కానీ మంచిగా చేయి పెట్టేసి అయితే ఒకసారి కింది నుంచి మీది వరకు మొత్తం అయితే ఇట్లా ఆ పసుపు అంతా దాంట్లో కలిసేటట్టు కలిపేసుకోండి. నెక్స్ట్ మనం చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని అయితే దీంట్లో మనకి ఎంత కావాలో అంత మన పులుపుకు తగ్గట్టుగా అయితే పుల్లగా ఉండే మామిడికాయలు అయితే చాలా కొంచెమైనా సరిపోతుంది, అసలు ఇంత అవసరం లేదు. పులుపుకు తగ్గట్టు మీరు తినేదాన్ని అడ్జస్ట్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మరి ఆ మ్యాంగోది చేసి పెట్టుకున్నప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా. ఫర్ వాచింగ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళీ, బాయ్.